హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తమ్ముడు వాళ్ళ ఊరికి వచ్చాము. తేగల కోసం ఊరు లోపలికైతే అంటే అడవి లోపలికి వస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము తేగలైతే నాటున్నారు. ఈరోజు తేగలు ఎలాగున్నాయి, ఏంది, అవి ఎలా తీస్తారనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, అక్కడే అండి తేగలు ఉండేది. తేగల కోసం అయితే మీ అందరం వచ్చాము. ఇదే అయితే మా దొడ్డి. ఇక్కడ చూడండి, ఒక కోత ఆడుంది. దాంతోపాటు తాటి చెట్లు చూడండి. మనం పల్లెటూరుకు వస్తే తాటి చెట్లు కొరవే ఉండదు, విచ్చలవిడిగా ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ మనకి చూడండి, ప్రస్తుతానికైతే వచ్చేసాం దగ్గరికి తేగల కాడికి. మా తమ్ముడే అండి ఈరోజు తేగలు తీసేదానికి రెడీ అవుతున్నాడు. ఇక్కడే ఫ్రెండ్స్ తేగలు అయితే వేసాము. లోపలైతే తేగలు ఉంటాయి, చూడాలా ఈరోజు ఎన్ని అయితే వచ్చాయనేది. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు లోడారంట, ఒక 50 నుంచి 100 తేగలు అయితే తీశారు. దీని లోపల ఉన్నాయి. మీరు అనుకుంటారా ఇక్కడ తేగలు ఉంటాయని, కానీ ఇప్పుడు తీస్తే వస్తాయి. చూడండి ఎన్ని తేగలు వస్తాయో. ఇసుక అయితే మనకి కొంచెం బాగుంటుంది, కానీ మా వాళ్ళు మట్టి వేశారు. ఈ తేగలు తీసేసరికి మా పని అయిపోద్ది. కానీ నవీన్కి అయితే కొంచెం అనుభవం ఉంది, టకటక తీసేస్తాడు. దాంతోపాటు ఇంకోటి ఉన్నాడు ఇక్కడ, మా భీమ్ బాయ్ మధుగాడు అయితే ఇంక చెప్పనక్కర్లేదు. చూడండి ఫ్రెండ్స్, లోపల ఉంటాయి మనకి తేగలు. అవి చిన్న చిన్న ముట్లు అయితే కనపడుతున్నాయి. చూసేదానికి మట్టిలా కనపడుతూ ఉంటుంది, కానీ లోపల తీసే కొందుకు తేగలు అయితే వస్తూ ఉంటాయి. ఇంచుమించుగా ఒక 500 నుంచి 1000 తేగలు అయితే వేశారంట. తాటికాయ ముట్లు ఉంటాయి కదా, ఆ ముట్లు వేసేస్తే తేగలు వచ్చేస్తాయి. వీటిని కానీ వదిలేస్తే చెట్లు అయిపోతాయి. అగో ఫ్రెండ్స్, తీస్తున్నా చూడండి, తేగ వస్తుంది. అరే గోడ తేగలు అయితే తీశారు. ఓకే ఫ్రెండ్స్, తేగలు టక టక వస్తున్నాయి. ఒక తేగ అయితే తీసా.
ఆ పక్కన కూడా ఉంది కదా. ఓకేనా?
ఓకే. ఇదిగో తేగలు. ఇదే ఇంత మనం తిన్నాం కదా ఉడకబెట్టుకున్నా అవే ముట్టి ముట్టి తేగ.
వైరల్ అయిపోవాలి వీడియో.
50 తేగలు అయితే తీసాము. తీసిన తేగలు చూడండి. ఇంటికి వెళ్ళేసి ఉడకబెట్టుకొని ఇంకా తినడమే. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. రేపు భోగి ఉంది కదా, భోగిలో వేసుకొని కాల్చుకొని కొన్ని ఉడకబెట్టుకొని తినేస్తాం. Okay friends, bye bye.